ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం మేషరాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ గురువారం యొక్క దినఫలాలు మేషరాశి వారికి చూసినట్లయితే సాయంత్రం ఆరు గంటల తర్వాత ఒక వార్త మీకు అందుతుంది. ఆ వార్త ఏంటి? ఆ వార్త వల్ల మీకు ఆనందం కలుగుతుందా, దుఃఖం కలుగుతుందా? అలాగే వారి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి? ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ని ట్యాప్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక మేష రాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి. అశ్విని నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులు మేషరాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశికి అధిపతి కుజుడు లేదా మంగళుడు. ఈ మేషరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే కనుక చాలా మంచి వ్యక్తులు. అనుకున్నది సాధించేంత వరకు నిద్రపోని మనస్తత్వం వీరికి ఉంటుంది. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కానీ కొంచెం కోపం ఎక్కువగా ఉంటుంది. కోపాన్ని నియంత్రణలో ఉంచుకుంటే జీవితంలో చాలా రకాలుగా సక్సెస్ కాగలుగుతారు. అలాగే విజయపథంలో దూసుకు వెళ్లాలనే తపన కూడా వీరిలో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. అయితే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ గురువారం యొక్క దినఫలాలు వీరికి చూసినట్లయితే సాయంత్రం ఆరు గంటల తర్వాత మీ యొక్క జీవితంలో ఒక శుభవార్తనైతే మీకు వినిపించబోతుంది. అంటే ఈ మధ్య కాలంలో ఏదైనా ప్రయత్నం చేసి ఏదైనా అవకాశం కోసం మీరు కనుక ఎదురు చూస్తున్నట్లయితే, ఉదాహరణకి ఉద్యోగ అవకాశం కోసం ఇంటర్వ్యూస్కి అటెండ్ అయి వచ్చారా, ఫలితం కోసం నిరీక్షిస్తున్నారా, లేదా ఏదైనా వ్యాపార అవకాశం కోసం, వ్యాపార పెట్టుబడుల కోసం, అలాగే లోన్ల కోసం అప్లై చేసుకుని శాంక్షన్ అవుతుందా లేదా అని ఆందోళనలో ఉన్నారా? అంటే ఏ అవకాశం కోసమైతే, ఏ ఫలితం కోసమైతే ప్రయత్నం చేసి మీరు నిరీక్షిస్తున్నారో దానికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్నైతే ఈరోజు సాయంత్రం ఆరు గంటల తర్వాత మీరు వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ యొక్క జీవితానికి సంబంధించినటువంటి ఒక పెద్ద కోరిక తీరే అవకాశాలు ఈరోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. ఇక మిగిలిన అంశాలు చూస్తే ఈ యొక్క మేషరాశి పురుషులకి స్త్రీల సంబంధిత వ్యవహారాల వల్ల బ్లేమ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త తీసుకోవాల్సినటువంటి పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. మేషరాశి వారు ఆర్థికంగా ఈ మధ్య కాలంలో ఆదాయ మార్గం పెంచుకోవటానికి మీరు కనుక ప్రయత్నం చేసినట్లయితే దానికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ ని కూడా మీరు వినవచ్చు. అలాగే మేషరాశి వారు ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో మీ యొక్క వ్యాపార జీవితంలో సాధారణమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. అంటే రోజులాగానే మీ యొక్క వ్యాపారం నార్మల్గా సాగిపోతుంది. అయితే వ్యాపారంలో కొత్త మార్పులు చేయాలి అనుకునేవారు ఈ రోజు చేయాలి అనుకుంటారు. కానీ వారి యొక్క నిర్ణయాన్ని వాయిదా వేసుకునే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. అలాగే మేషరాశి వారు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగ జీవితంలో మీకు కొంత మానసిక ఒత్తిడి అనేది కనిపిస్తుంది. పని భారం పెరిగి మానసిక ఒత్తిడితో నీరసం, తలనొప్పి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తనైతే మీరు తీసుకోవాలి. అలాగే మేషరాశి వారు ఎవరైతే విద్యార్థులు చదువుపై ఆసక్తి లేదని బాధపడుతున్నారో, అలాగే మేషరాశికి చెందిన విద్యార్థుల తల్లిదండ్రులు కూడా చదువుపై వారికి ఆసక్తి లేదని బాధపడుతున్నట్లయితే కనుక ఖచ్చితంగా మీ కోరిక తీరుతుంది. చదువుపై వారికి ఆసక్తి పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే వారి టీచర్ ఇచ్చిన మోటివేషనల్ స్పీచ్ వారిని మార్చే అవకాశాలు ఉన్నాయి. మీ యొక్క సంతానం నుండి మీరు కొంత సంతోషకరమైనటువంటి న్యూస్ని వినే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా కొన్ని అంశాలు అనుకూలంగా, కొన్ని అంశాలు ప్రతికూలంగా ఉన్నాయి. కాబట్టి మేషరాశి వారు శివారాధన ఖచ్చితంగా చేసుకోండి. శుభతిథి ఉన్న మంగళవారం రోజు హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. ఖచ్చితంగా శుభకరమైన ఫలితాలు మీరు పొందుకుంటారు. హనుమాన్ చాలీసా పఠించడం ద్వారా మీకు మంచి మేలు కలుగుతుంది. అలాగే మీరు ఆర్థిక పురోగతి కోసం ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని నిత్యం ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. శుభకరమైన ఫలితాలు మీకు దక్కుతాయి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.